Hi hello friends, welcome back to M S four vlogs. ఈరోజు మన వీడియోలోనైతే గణేష్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి వీడియోనైతే చూస్తున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూస్తే ఈ ఇబ్బందులు ఏమేమి ఉన్నాయనేటువంటిది ఏర్పడుతుంది. కొన్ని చోట్ల గణపతులు డ్యామేజ్ అయినాయి, కొన్ని చోట్ల వాటిని మార్చుకొని మరి గొడవలు పడి చేంజ్ చేసుకొని తీసుకెళ్లారు. కాబట్టి మీరు ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. కోరుట్ల ఎంట్రీ కాగానే మనకైతే పెద్ద విగ్రహం అయితే సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై ఫీట్లు ఉన్నటువంటి విగ్రహం అయితే నిజామాబాద్ డిస్టిక్ అయితే వెళ్తుంది. చూడొచ్చు, భారీ విగ్రహం అయితే వెళ్తుంది. పైన మనకైతే హైటెన్షన్ వైర్లు అయితే దగ్గరలో ఉన్నాయని చెప్పేసి అని దీన్ని కొద్దిగా అంటే రోడ్డుకు ఇటువైపు వచ్చి విగ్రహాన్ని అయితే అటు తీసుకెళ్లడం జరుగుతుంది. చూడొచ్చు, విగ్రహం అయితే భారీ ఎత్తున ఉండడంతో ఆకాశాన్ని తాకినట్టయితే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ మరో విగ్రహాన్ని చూసుకోవచ్చు. ఈ విగ్రహము అంటే ట్రాక్టర్ ట్రాలీలో ఎక్కిస్తుండగానైతే డ్యామేజ్ అయితే అయ్యింది. ఈ విగ్రహం అయితే పూర్తిగా అంటే రైతు ఎడ్లను అంటే నడుపుతున్నటువంటి వినాయకుడుగానైతే ఇక్కడ దర్శనమియబోతుండే. ఇది నిజామాబాద్ డిస్టిక్ సంబంధించినటువంటి వేల్పూరు ఫార్మర్స్ అయితే ఈ విగ్రహాన్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ట్రాక్టర్ ట్రాలీలో పెట్టిన తర్వాత అదేంది వన్ సైడ్ అయ్యి ఈ దానికి ఎడ్ల కచరంకు ఉన్నటువంటి మధ్యలో కాని ఏదైతే ఉంటుందో అది విరిగిపోయి ఈ ఎడ్లు వన్ సైడ్ అయ్యాయి, అక్కడ పగుళ్ళు వచ్చాయి. చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం ఎస్ఎస్వి కళా ఆర్ట్స్ దగ్గర ఉన్నటువంటి గణేష్ ట్రాన్స్పోర్టేషన్ అయితే చూస్తున్నాము. చూడొచ్చు, ఇక్కడ భారీ సైజులోనైతే విగ్రహాలను అయితే తయారు చేశారు. ఓవరాల్గా ఈ విగ్రహాలన్నీ మనకు హైట్ వచ్చేసి పన్నెండు ఫీట్ల నుంచి వెళ్ళి పద్దెనిమిది ఫీట్ల వరకు అయితే తయారు చేశారు. భారీ సైజులోనైతే ఉన్నాయి విగ్రహాలు. ఇవన్నీ టోటల్లీ అంటే క్రేన్ ద్వారానే వీటిని అయితే ట్రాన్స్పోర్టేషన్లోకి ఎక్కిస్తున్నారు. చూడొచ్చు, ఈ విగ్రహం అయితే అంటే చి భారీ సైజులో ఉంది. వీళ్ళు తెచ్చుకున్నటువంటి వెహికల్ అయితే చిన్నగా ఉంది. దీన్ని ఎక్కించిన తర్వాత అంటే పూర్తి అయిపోయింది అని చెప్పేసి చేతులు దులుపుకున్న తర్వాత ఈ విగ్రహం అయితే వన్ సైడ్ అయితే అవ్వడం జరిగింది. అంటే బోల్తా పడేయడానికైతే సిద్ధంగా ఉండే. చూడొచ్చు ఏ విధంగా అంగిందో. అయితే దాన్ని వెంబటే మళ్ళీ అందులోకి వెళ్ళి తీసేసి దీన్ని అయితే వేరే వెహికల్ ద్వారానైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేసే చేశారు. చూడొచ్చు ఎన్ని ఇబ్బందులు అయిందో. ఒకటేసారి అంటే పడిపోతుంది అనేటువంటి అంటే ఒక మూమెంట్ అయితే వచ్చింది. కాబట్టి దాన్ని వెంటనే అలర్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ వెహికల్ని పట్టుకొని దాన్ని ట్రాన్స్పోర్టేషన్కి అయితే మళ్ళీ దింపేశారు.
ఇక్కడ మరో గణపతి కూడా ట్రాన్స్పోర్టేషన్కి అయితే సిద్ధమవుతుంది. కొబ్బరికాయ కొట్టి దీనికైతే ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కించడం అయితే జరుగుతుంది. చూడొచ్చు ఏ విధంగా ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అంటే షెడ్ నుంచి వెళ్ళి కొద్దిగా బయటకు తీసుకురావాలి అంటే క్రేన్లోకి క్రేన్ బెల్ట్ పెట్టాలి అంటే బయటకు లాగడానికి అయితే మామూలు అవస్థలు అయితే పడటం లేదు. వాళ్ళైతే చూడొచ్చు ఏ విధంగానైతే దాన్ని ఇబ్బంది పడుతూ బయటకు తీస్తున్నారో. ఇది ఈ విగ్రహం వచ్చేసి ఈ జగిత్యాల డిస్టిక్లో ఉన్నటువంటి మెట్పల్లి మండల్ వెల్లుల్లా గ్రామానికి చెందినటువంటి కోబ్రాస్ యూత్కు సంబంధించినటువంటి విగ్రహము. చూడొచ్చు, భారీ సైజులో ఉంది. మంచి ఫినిషింగ్ వర్క్తో అయితే ఈ విగ్రహం అయితే అట్రాక్టివ్గా ఉంది. ఏ విధంగా దాన్ని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారో చూడొచ్చు.